బృందం ముందుగా పొగాకు వేలం కేంద్రంలో ధరలు, రైతుల పరిస్థితులను పరిశీలించి మీడియా సమావేశానికి ఏర్పాట్లను సమీక్షించింది. తర్వాత హెలిప్యాడ్ కోసం పొదిలి ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణం, Markapuram cross road Rembo tea stall సమీపంలోని స్థలం, కనిగిరి రోడ్డులోని ప్రదేశాలను పరిశీలించారు. రైతుల సమస్యలపై దృష్టి. జిల్లా పార్టీ అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, పొగాకు రైతులు ప్రస్తుతం అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం వారి పట్ల నిర్లక్ష్యంతో వ్యవహరిస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మే 28న ఇక్కడ రైతులతో నేరుగా మాట్లాడి వారి ఇబ్బందులను అర్థం చేసుకుంటారు అని పేర్కొన్నారు. రాష్ట్ర కార్యదర్శి కెవి రమణారెడ్డి చెందిన కళాశాలలో పార్టీ నాయకులు సమావేశమై రైతుల సమస్యలపై చర్చించారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రైతుల హక్కుల కోసం కట్టుబడి పనిచేస్తుందని, వైఎస్ జగన్ రెడ్డి నేతృత్వంలో పొగాకు రైతులకు న్యాయం చేయబడుతుందని నాయకులు హామీ ఇచ్చారు.